జగన్కి తొమ్మిది వందల మంది సెక్యూరిటీ కావాలంట, మేము ఇప్పటికీ రెండు వందల మందిని ఇచ్చాం, నాలుగు వందల మంది నడుస్తున్నారు అని మొన్న ఈ మధ్యన హోంమంత్రి అనిత గారు చెప్పారు. అప్పుడే ప్రస్తావించుకున్నాం, రోడ్డు మీద కాపలాకు ఉండేటటువంటి పోలీసులు కూడా భద్రతకి అని చెప్తే అమాయకంగా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు గారు బుడమేర ప్రాంతాల్లో తిరుగుతున్నారు. ఆ ఏరియా అంతా పోలీసులు, ఐపీఎస్లు, ఐఏఎస్లు, లేకపోతే కనుక కానిస్టేబుల్, హోంగార్డులు వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరూ జ చంద్రబాబు సెక్యూరిటీగా పనిచేస్తారు. అంటే చంద్రబాబు ఆ ఏరియాలు తిరిగేటటువంటి ప్రాంతాల్లో కంట్రోలే చేస్తారు. కాబట్టి వాళ్ళందరూ చంద్రబాబు భద్రత కోసం ఉన్నట్ట కాదే. ఆయన చుట్టూ ఉన్నటువంటి బ్లాక్ క్యాట్ కమాండోస్ ఏంటి, ఆ జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీకి సంబంధించిన స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, అంతవరకే లెక్క, దాన్నే కౌంట్ చేయాలి, అది ఎంత కేటాయించారు అన్నటువంటి. కానీ జగన్ విషయంలో అలా కాకుండా తొమ్మిది వందల మంది ఉన్నారు. ఇది ఇంతకుముందు నూట పద్దెనిమిది మందో ఏమో ఉండేవాళ్ళు సీఎంగా ఉన్నప్పుడు, ఈ నూట ఎనభై మందో ఏమో ఉన్నారంటారు. ఇప్పుడు.